ఎప్పుడులా కాకుండా వేరే ఎక్కువ ఉంటాయి ఈరోజు. చూడండి అనిపిస్తున్నాయి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ట్రావెల్ నడుస్తుంది మంచిగానే. స్టార్ట్ కావడం అయితే సాయంత్రం ఫోర్కి అట్లా స్టార్ట్ అయినాము. సిటీకి వచ్చేసరికి చీకటి అయిపోయింది. ఈడనేమో ఇంత ట్రాఫిక్ ఉంది, ఇట్లా అయితే ఎట్లా చెప్పండి. మేము ఒకటి తప్పు చేసినాం, అట్లా ఓవరాల్ ఎక్కకుండా లోపల నుంచి వచ్చేసినాం. ఎందుకంటే సికింద్రాబాద్లో కొద్దిగా పని ఉండే, దాని గురించి లోపల నుంచి రావాల్సి వచ్చింది. ఇప్పుడు పటాన్చెరు దాటి పటాన్చెరు నుంచి సికింద్రాబాద్ పోయేదాకా రెండు గంటలు పట్టింది మాకైతే. ఇక సిటీ దాటిన తర్వాత ఆకలి అవుతుంది అనేసి మెల్లగా ఇక్కడ సైడ్కి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కనిపిస్తే ఫ్రైడ్ రైస్ చేపిస్తున్నాము. వీడైతే ఆగమాగం కొడుతున్నాడు పటాపట్ పటాపట్. ఇక వీడైతే ఏమో తింటున్నాడు, ఒక్కొనికి రెండు ఇట్లా తింటే ఎట్లా రయ్యా.
రేపు ఇట్లా పోయినామని వాడు చే చెప్పడా
లాగ్ లాగ్ లాగ్.
వాడు చెప్పడా రేపు నీ పెళ్ళి ఎట్లయిందంటే ఇట్లా కేసులు రేసులు అనుకుంటా అన్నట్టు ఉండాలి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఇక మొత్తానికి అయితే తినేసినాం. తినేసి మళ్ళీ స్టార్ట్ అయినాం కార్లో అయితే. యాక్చువల్లీ ఆడ ఫుడ్ బాగాలేదు, నేనైతే కొద్దిగా తిన్నా, మళ్ళీ కార్లో అయితే వాంతింగ్ అవుతుంది అనేసి చక్కగా స్టార్ట్ అయినాం. ఓవరాల్ ఎక్కేసినాం. నేనైతే మొత్తం వీడియోస్ తీయలేను, ఎందుకంటే అప్పుడు నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. సో అట్లా అయ్యి మొత్తం వీడియోస్ రాలేవు, మొత్తం క్లిప్స్ రాలేవు, ఆడాడ తీసిన. ఇదైతే మార్నింగ్ మూడు. శ్రీశైలంకి ఎంటర్ అయ్యే ఎయిటీ కిలోమీటర్స్ ముందు ఇక్కడ ఆపేసిర్రు, ఎందుకంటే నైట్ టైంలో ఆడ అడవి ఉంటుంది కదా, అడవిలో ట్రావెల్ చేస్తే ప్రాబ్లం అనేసి ఇక్కడ ఆపేసిర్రు. ఈడైతే నేను అక్కడ ఇక్కడ తిరుగుతున్నాను, నిద్ర రాలేదు అసలు, టార్చర్ అనిపించిండే. ఇక మార్నింగ్ మార్నింగే లేచి ఇట్లా వాక్ చేస్తున్నా. ఈ ఆంటేమో ఇట్లా తీయమంటుంది.
ఇన్స్టాగ్రామ్లో పెట్టడానికి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే శ్రీశైలం గట్టాలకు వచ్చినాము, లోపలికి అయితే పోతున్నాం, ఎట్లుంటో చూపిస్తారండి. Come on. ఇక్కడ ఘాట్ రోడ్ అయితే చాలా సూపర్గా ఉంది. అందరు ఫోటోలు దిగడానికి బండ్లు ఆపారు, మేము కూడా ఆగినాము. ఫోటోలు దిగకుండా ఇట్లా ఇట్లా వాక్ చేస్తున్నాం. మొత్తానికి అయితే ఫోటోలు దిగినాం, మళ్ళీ స్టార్ట్ అయినాం. ఘాట్ రోడ్ అలా జర అట్లా అట్లనే భయం అనిపిస్తుంది, ఎందుకంటే చాలా డౌన్కి వెళ్ళాలి కదా. డౌన్లో కూడా మళ్ళీ ఇట్లా తింపుతా ఉండాలి, కార్ అయితే తిరుగుతూ ఉంటుంది. కిందకి చూస్తే మొత్తం లోయలే. సో మొత్తానికి అయితే శ్రీశైలం అయితే వచ్చేసినాము, రోడ్లో అయితే దిగుతున్నాం. డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోతా, డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ పరిస్థితి ఎట్లుందో మొత్తం చూపిస్తా. డ్యామ్కి ఎన్ని గేట్లు ఓపెన్ చేసిర్రు అవన్నీ చూపిస్తా. యాక్చువల్లీ నాకైతే సెవెన్ గేట్స్ ఓపెన్ ఉన్నాయని అనుకుంటున్నాను నేను. ఆ ఎగ్జైట్మెంట్తోనే ఇక్కడ వచ్చినాము. ఆడ పోయిన తర్వాత ఏమవుతుందో చూద్దాం.
నిమ్మ చెట్లు ఒకటి వస్తాయి, గుట్టలు ఒకటి. ఆల్మోస్ట్ అయితే డ్యామ్ దగ్గరకు వచ్చేసినాము. ఈ ఘాట్ రోడ్లు అన్ని ఫినిష్ అయిపోయినాయి, టర్నింగ్లు అన్ని ఫినిష్ అయిపోయినాయి. నేను శ్రీశైలం రావడం ఇదే ఫస్ట్ టైం, అందుకే కొద్దిగా ఎక్సైట్మెంట్ ఉంది. ఎందుకంటే ఈ ఇన్స్టా ఓపెన్ చేసే గతం శ్రీశైలం డ్యామే అనిపిస్తుంది. అందరూ రన్ రా రన్ రా అని అంటారు, అందుకే వచ్చినాము. నిజంగా చెప్తున్నా, వీడియోల కన్నా హైలైట్గా ఉంది రియల్గా వచ్చి చూస్తే. చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత ట్రాఫిక్ ఉందో.
బాయ్
ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది.
బయట బ్లాగర్ అంటారు బాయ్, పెద్ద పెద్దోళ్ళే తిప్పిస్తారు, నువ్వు నాకు నేర్పిస్తున్నావు.
డ్యామ్కి అయితే వచ్చేసినాం, కానీ అప్సైడ్ ఒకటే గేట్ తీసి ఏం చేస్తాం మన బ్యాగ్. ఓకే చూసిరు కదా, అదంతా వర్షం అనుకుంటారా? అది వర్షం కాదు, ఆ వాటర్ ఫ్లోకి ఆ వాటర్ అంతా మా మీద పడుతుంది. కానీ అంతా మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరు. చూడండి, డాన్సులు చేసేటోళ్ళు డాన్సులు చేస్తారు. కానీ ఈడ మాత్రం అసలు నిజంగా చెప్తున్నా బా, సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్. ఈ వైబ్ మాత్రం సూపర్, వేరే లెవెల్. మీరు కూడా వచ్చేసేయండి, ఎంజాయ్ చేయండి, ఇంట్లో వండకండి. చూసిరు కదా ఎంత మంచిగా ఉందో వ్యూ. మీరు కూడా వచ్చేసేయండి. ఏంద్రా ఇంట్లో కూర్చొని ఏం చేస్తారా, రండ్రా మంచిగా ఎంజాయ్ చేయండి రా. ఎంత మంచిగా చూడు ఒకసారి అక్కడ చూపించు, ఒకసారి ఒకసారి చూపించారా, కింద చూపించు. హైలైట్ ఉంది కదా, మజా చేయండి రా, ఎంజాయ్ చేయండి. ఒకసారి మళ్ళీ ఇది డ్యామ్ పరిస్థితి పిచ్చి ఉంది అసలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే లేచి ఫ్రెష్ అయిపోయి కొత్త బట్టలు వేసుకొని గుడికి అయితే వచ్చినాము. ఇది శ్రీశైలంలో గణేష్ టెంపుల్. ఈ టెంపుల్కి అయితే వచ్చినాము. దర్శనం అయిపోయిన తర్వాత శ్రీశైలంకి వెళ్ళిపోతాం, అప్పుడు కూడా చూపిస్తా, ఓకేనా? సారీ గైస్, ఫోన్ లోపలికి తీసుకొని లేరు, గుడిలోకి తీసుకోతా అని చెప్పినా కానీ నాకు తెలియదు లోపలికి ఫోన్ అలో లేదని, అందుకే అట్లా చెప్పేసిన, సారీ. మొత్తానికి అయితే వీడియో ఇట్లా ఇట్లా వచ్చింది చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.